Welcome to T R nine T V special news. నేను నీరజ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తుంది. డిసెంబర్ ఏడు నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కానున్న నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరపాలని రేవంత్ ప్రభుత్వం ప్లాన్ చేసింది. నవంబర్ పద్నాలుగున జవహర్లాల్ నెహ్రూ జయంతితో ప్రారంభమైన ఈ ఉత్సవాలు డిసెంబర్ తొమ్మిది దాకా జరగనున్నాయి. ఏడాది పాలనలో రేవంత్ ప్రభుత్వం ఏం చేసిందో ఇప్పుడు చూద్దాం. నవంబర్ పద్నాలుగు జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రారంభమైన విజయోత్సవాలు డిసెంబర్ తొమ్మిది దాకా జరగనున్నాయి. దాదాపు ఇరవై ఆరు రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాలు ఈ ఏడాది పాలనను వేలాది మంది కళాకారులతో పలు స్టేజీ షోలు ఏర్పాటు చేసి అంబరంగా జరిపేందుకు సన్నాహాలు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు సంబరాల పూర్తి బాధ్యతను అప్పగించింది. అయితే సంబరాలకు సంబంధించి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కేశవరావులతో భట్టి విక్రమార్క సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క విజయోత్సవాలను ఏ విధంగా నిర్వహించాలి అనే వాటిపై చర్చలు జరిపి విజయోత్సవాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నారు. ఇక ఏడాది పాలన సంబరాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేందుకు రేవంత్ ప్రభుత్వం సన్నాహాలను చేసేసింది. గోషామహల్లోని ఉస్మానియా ఆసుపత్రి, గచ్చిబౌలిలో స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేయబోతున్నట్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు నర్సింగ్ కాలేజీలు, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గ్రూప్ ఫోర్ ఉద్యోగాల ఎంపికని పూర్తి చేసి ఏడాది సంబరాలలోనే అభ్యర్థులకు నియామక పత్రాలు అందచేయాలని ప్లాన్ చేసింది. ఇరవై ఆరు రోజుల పాటు జరగనున్న ఈ సంబరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిన హామీలను తెలంగాణ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తోంది. మహిళలకు ప్రకటించిన ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు పద్దెనిమిది వేల కోట్లతో చేసిన రెండు లక్షల రుణమాఫీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, నిరుద్యోగులకు ప్రకటించిన యాభై వేల ఉద్యోగాలు, ఇందిరా మహిళా శక్తి ఇరవై వేల కోట్లతో మహిళా సంఘాలకు కేటాయించిన వడ్డీ లేని రుణాలు వంటివి ఈ సంబరాలలో రాష్ట్ర ప్రజలకు వివరించేలా ప్రదర్శనలను చేస్తోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
కాంగ్రెస్ ఏడాది పాలన సంబరాలపై ప్రతిపక్షాలు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అధికారంలోకి రావడానికి అడ్డగోలుగా హామీలు ఇచ్చారు. మహిళలకు కేటాయించిన ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతా ఏ హామీని అమలు చేయకుండా ఎలా సంబరాలు జరుపుకుంటారని ప్రతిపక్షాల నుండి నిరసన వ్యక్తమవుతోంది. గత సంవత్సరం పాటుగా కాంగ్రెస్ పాలనలో ఇబ్బందులకు గురైన పలు రంగాల వారికి సమాధానాలు చెప్పాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో కార్మికుల పొట్టకొట్టారు. వారి బతుకులు అంధకారంలోకి వెళ్లేలా చేసి వారికి ఇస్తానన్న డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వకపోవడంతో ఆటో కార్మికులు ధర్నాలు చేసే వరకు వచ్చేలా చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కుతుందని విమర్శిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ హయాంలో ప్రకటించిన ఉద్యోగాలను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియామక పత్రాలు ఇచ్చి వారి ఖాతాలో వేసుకొని నిరుద్యోగ విద్యార్థులకు మీ ముఖాలు ఎలా చూపిస్తారని ప్రశ్నిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన మూసీ ప్రక్షాళన, హైడ్రా వల్ల ఇల్లు కోల్పోయిన పేద మధ్యతరగతి వాళ్లకు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నిస్తున్నారు. ఇక అధికారంలోకి రాగానే పేద ప్రజలకు సొంతింటి కల నెరవేరుస్తామని హామీ ఇచ్చి ఉండటానికి ఇల్లు లేకుండా చేసినందుకు సంబరాలు చేస్తున్నారా అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. పోలీసులతో పోలీసులను కొట్టించిన ప్రభుత్వాన్ని చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ చూసుండరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రకటించారు. కానీ ఈ హామీ ఇంకా నెరవేరలేదు. ప్రస్తుతం వారి ప్రశ్నలను లేవదీస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీకి లేఖ రాశారు. తెలంగాణలో ఏడాది పాటు పేద ప్రజలను మోసం చేసినందుకు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. మొత్తంగా కాంగ్రెస్ ఏడాది పాలనపై ప్రజల నుండి కూడా పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అధికారంలోకి రాగానే మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఇప్పటి వరకు ఎందుకు ప్రకటించలేదు? వృద్ధులకు, వితంతువులకు రెండు వేల నుండి నాలుగు వేలు చేస్తానన్న హామీ ఎందుకు నెరవేర్చలేదు? బతుకమ్మ పండుగకు మహిళలకు చీరలు కూడా ఇవ్వలేదని చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వమని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు చేస్తానన్న రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా చేయలేదు. సన్న బియ్యాలను ఇస్తామన్న బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. వానాకాలం పంటలకు ఇచ్చే రైతు బంధుని ఇప్పటి వరకు ప్రకటించకపోవడం పట్ల తెలంగాణ రైతాంగం నుండి చాలా వ్యతిరేకతని కాంగ్రెస్ ప్రభుత్వం మూటకట్టుకుంది. ఇటీవల రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో లగచర్ల గ్రామంలో కలెక్టర్పై దాడి కేసులో రైతుల అరెస్టు పట్ల రైతుల నుండి ఆగ్రహానికి గురైంది.
వ్యవసాయానికి అనువైన పంట పొలాలను ఫార్మా కంపెనీకి అప్పచెప్పేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల పలు రైతు సంఘాలు సైతం నిరసన వ్యక్తం చేస్తున్నాయి. వీటన్నింటిని ఏం లెక్క చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏడాది పాలన సంబరాలు జరిపేందుకు సిద్ధమవుతోందని తెలుస్తోంది. ఏడాది పాలన సంబరాలలో ఏం సాధించారంటూ తెలంగాణ ప్రజానికం, ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ఘాటుగానే ప్రశ్నిస్తున్న వైనం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.